నమస్తే, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈ డిసెంబర్ నెలలో మేషాది మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఇందులో భాగంగానే ఈ నెలలో గ్రహ సంచారం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పబోతున్నాను. రవి ఈ నెలలో ధనురాశిలో సంచారం చేస్తున్నారు. రవి ధనురాశి సంచారం వల్ల ధనురాశ్యాధిపతి గురుడు, అటువంటి గురుస్థానంలో రవి సంచారం చేయటం వల్ల గురుడికి రవి మిత్రుడు అవటం వల్ల ఖచ్చితంగా అనుకూల యోగం అనేది ఈ నెలలో కొంతమందికి ఉంటుంది. అట్లాగే కుజుడు వక్ర ప్రారంభంలో ఉన్నాడు. కుజుడు ఈ నెలలో కర్కాటక రాశిలో వక్రంలోకి వచ్చి మిథున రాశిలో సంచారం చేయటం జరుగుతుంది. ఈ యొక్క కుజ సంచారం, కుజుడు వక్రంలో పాపగ్రహం కాబట్టి పాపగ్రహాలు వక్రిస్తే మంచి చేస్తాయి అని జ్యోతిష్ శాస్త్రం చెప్పబడుతోంది. కాబట్టి కుజుడు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటాడు. అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు. అంటే ఈ నెలలో మూడు గ్రహాలు వక్రంలో ఉన్నాయి. మూడు గ్రహాల్లో కుజుడు వక్రంలో ఉన్నాడు, అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు, అలాగే గురుడు వక్రంలో ఉన్నాడు. ఈ మూడు గ్రహాలు కుజ, బుధ, గురులు వక్రంలో ఉన్నారు. గురుడు వృషభంలో వక్రంలో ఉన్నాడు. అట్లాగే బుధుడు 14వ తారీఖున వక్రంలోంచి, డిసెంబర్ 14న వక్రంలోంచి బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది బుధుడు. అలాగే శుక్రుడు మకర రాశి సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ నెలాఖరికి కుంభంలోకి వస్తున్నాడు. అలాగే శని కుంభంలో ఉన్నాడు, ఆ శనిగ్రహం. అలాగే రాహుగ్రహం మీన సంచారము, కేతువు కన్యా సంచారం ఇట్లా చేయటం జరుగుతుంది. మరి ఇందులో భాగంగానే మూడు గ్రహాలు వక్రగతి పట్టినాయి, కుజ, బుధ, గురులు. ఈ వక్రగతి పట్టడం వల్ల కొన్ని రాసుల వారికి కుజుడు పాపగ్రహం కాబట్టి కుజుడు ప్రతికూలంగా ఉన్న వారికి అనుకూలంగా వస్తాయి. అట్లాగే బుధ గురులు ఆ వక్రం చేయటం వల్ల బుద్ధి మందగించడం, అట్లాగే గురుడు వక్రం చేయడం వల్ల అనుకున్న పనులు ఆలస్యం అవ్వటము, ఇట్లాంటి సమస్యలన్నీ కూడా ఈ యొక్క 12 రాశుల వారికి ఖచ్చితంగా వస్తాయి. ఈ యొక్క నవగ్రహాలు అనుకూలత అనేది ఈ యొక్క రాశి సంచారాన్ని బట్టి ఏ రాశిలో గ్రహ సంచారం జరుగుతుందో ఆ యొక్క ఏ లగ్నమో లగ్నాన్ని చూసుకుని, లగ్న బలాన్ని చూసుకుని ఖచ్చితంగా ఈ 12 రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మనం చక్కగా చెప్పడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క సంచారము, గ్రహ సంచారము కొంత అనుకూలంగా ఉంది, కొంత ప్రతికూలంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా చేయవలసిన యొక్క పరిహారాలు ఏవైతే ఉన్నాయో చెప్పడం జరుగుతుంది. అవి చేసుకుని గ్రహానుకూలత చేకూర్చుకుంటారని కోరుకుంటున్నాను. మకర రాశి వారికి ఈ డిసెంబర్ నెల ఏ విధంగా ఉండబోతోంది, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి, గ్రహబలం ఏ రకంగా ఉంది అనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతోంది. మకర రాశి అధిపతి శని ద్వితీయ స్థానంలో భాగ్యంలో ఉన్నాడు కాబట్టి ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది. అయినప్పటికీ చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఖచ్చితంగా ఉన్నాయి. ఆరోగ్య సమస్యలు అవి వస్తూ ఉంటాయి, తగు జాగ్రత్తలు వహించాలి. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ నెలలో గట్టి ప్రయత్నం చేస్తే అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సంతాన ప్రయత్నం చేసేవారికి సంతానంలో శుభ వార్తలు వినే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా అనుకూలతలు వస్తాయి. స్వల్ప ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు వహించుకోవాలి. అలాగే ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి ఉద్యోగపరంగా గట్టి ప్రయత్నం చేసినట్లయితే అనుకున్న రీతిలో మీ టార్గెట్ రీచ్ అయ్యి చక్కటి ఉద్యోగాన్ని సంపాదించే అవకాశం ఉంటుంది. చదువుకునే పిల్లలు కూడా స్వల్ప ఇబ్బందులు ఉంటాయి. విద్యాపరంగా గట్టి ప్రయత్నం చేసినట్లయితే అనుకున్న రీతిలో రాలేనప్పటికి కూడా ఇంచుమించుగా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా విద్యా ప్రయత్నం చేసేవారికి విద్యానుకూలత ఉంటుంది. అట్లాగే రుణ బాధలు, గతంలో చేసిన రుణాలు అవి తీర్చడానికి గట్టి ప్రయత్నం చేస్తూ ఉంటారు. రుణ బాధ నుంచి కూడా బయటపడే అవకాశం ఈ నెలలో ఖచ్చితంగా ఉంటుంది. రుణ సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి స్టాక్స్ స్వల్పంగా పెరగడము, తద్వారా కొంచెం అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు ఎవరైతే ఉన్నారో రియల్ ఎస్టేట్ రంగంలో అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగం అనుకూలంగా ఉంది. స్వల్ప ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అయినప్పుడు కూడా అనుకున్న రీతిలో రీచ్ అయ్యే అవకాశాలు, దగ్గరగా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది రియల్ ఎస్టేట్ రంగంగా. అలాగే సినిమా రంగంలో సినీ పరిశ్రమ కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ రాశికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శని బలం, శనికి శుక్రుడు మిత్రుడు కాబట్టి, శుక్రుడు సినీ రంగానికి అధిపతి కాబట్టి ఈ యొక్క అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. సినీ పరిశ్రమగా చూసుకున్నట్లయితే వ్యవసాయ ప్రయత్నం చేసేవారికి వ్యవసాయ అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి. అనుకున్న పంటలు పండించడము, ఈ యొక్క ఎర్రధాన్యాలు పండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే అనుకూలతలు ఉన్నాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి స్వల్పంగా చిన్న చిన్న ఇబ్బందులు, అలాగే స్వల్పంగా అనారోగ్య సమస్యలు, అలాగే వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు తగు జాగ్రత్త వహించాలి. వీళ్ళు శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేసి చనుడి వడపప్పు పానకం పెట్టినట్లయితే ఆ యొక్క ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఈ శని ప్రభావం తగ్గి ఖచ్చితంగా అనుకూలతలు వచ్చే అవకాశాలు వీరికి ఉంటాయి. కాబట్టి విష్ణు సహస్రనామాన్ని శనివారం నాడు విన్నట్లయితే ఖచ్చితంగా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి, ఈ యొక్క మకర రాశి వారికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి విషయాన్ని చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. నా నెంబర్కి సంప్రదించినట్లయితే మీకు ఎటువంటి విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా ఏ రకంగా అయినా సరే మీకు అనుకూలంగా మీ జాతకాన్ని పరిశీలించి తత్తత్ పరిహారాన్ని చేసి మీకు అనుకూలంగా చేస్తాను నేను. అందువల్ల నా పేరు రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. డిసెంబర్ నెలలో 12 రాసుల వారు ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు అనే విషయాన్ని సవివరంగా మీకు చెప్పడం జరిగింది. అందువల్ల చక్కగా ఈ రాశి యొక్క అనుకూలతలు మీరు చేకూర్చుకుంటారని కోరుకుంటూ, మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. చక్కగా నా నెంబర్ కాల్ చేసినట్లయితే మీకు జాతకాన్ని పరిశీలించి ఎలాంటి పరిహారాలు చేయాలనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా విద్య, ఉద్యోగం, వ్యాపారం, రుణ బాధలు, అలాగే ధన సమస్యలు, వ్యాపారపరంగా ఇబ్బందులు, నరదృష్టి, నరఘోష, వివాహము, సంతానము, అట్లాగే ఈతి బాధలు, ఇట్లాంటివన్నిటికీ వాహన ప్రయత్నం, అలాగే గృహయోగం, విదేశీ యానం, ఇట్లాంటి వాటి అన్నిటికీ కూడా చక్కటి పరిష్కారాలు, గ్రహ అనుకూలత ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా నా నెంబర్ కాల్ చేసినట్లయితే మీ జాతకాన్ని పరిశీలించి చక్కటి పరిష్కారాన్ని చెప్పి మీకు అనుకూలంగా దైవ బలాన్ని చేకూర్చగలవాడిని. నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.